హాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే జామకాయ మసాలా ఎప్పుడైనా విన్నారా? నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. మా అప్పుకు కూడా చాలా ఇష్టం. ఉట్టి జామకాయలు తింటే అంత టేస్ట్ ఉండదు కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి సరేనా. కావాల్సిన ఏంటంటే ఇదిగోండి జామకాయలు, ఇదిగోండి దోరకాయలు, ఇలా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. మన ఇష్టం, ఏ సైజు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. దీంట్లో కావాల్సిన మసాలా ఏంటంటే పచ్చిమిర్చి అండి. ఇదైతే కొలతలేం కాదు, మనం ఎంత కారం తింటామో అంత పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ అన్నమాట. ఇప్పుడు ఈ జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ మిక్సీకి వేసేసుకుందాము. ఇదిగోండి మిక్సీ పట్టిన మసాలా అంతా వేసేస్తున్నాను. ఇదిగోండి తగినంత ఉప్పు, ఇదిగోండి కొద్దిగా నిమ్మరసం. ఉప్పు నిమ్మరసం మసాలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాము. ఇదిగోండి ఇదంతా ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి బాగా ఊరినాక తింటే అబ్బాబ్బా సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి సరేనా. నోట్లో నీళ్ళు.